ప్రముఖ స్టార్ హీరో అక్కినేని నాగార్జున గారు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న Bigg Boss eight programme present అయితే సోషల్ మీడియాలోనే కాకుండా టెలివిజన్ ప్రేక్షకులను కూడా అలరిస్తూ ముందుకు దూసుకు వెళ్ళింది. ఈ మధ్య Bigg Boss eight finals కూడా ముగిశాయి. అయితే రీసెంట్గానే Bigg Boss eight contestant అయిన సోనియా ఆకుల, యశ్పాల్ గోర్నేని వివాహం చాలా గ్రాండ్గా జరిగిందట. పెళ్లికి రమ్మని చాలామంది పెద్దలను కూడా వీరిద్దరూ ఆహ్వానించారు. అంతేకాకుండా పెళ్లి కూతురు ఫంక్షన్కి, గోరింటాకు ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికగా ఆకుల సోనియా షేర్ చేసుకోగా ప్రజెంట్ అవి వైరల్ అవుతున్నాయి. సోనియా ఆకుల పెళ్లికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అయితే తెలియాల్సి ఉంది. సోనియా ఆకుల యశ్పాల్ గోర్నేనికి అభినందనలు తెలియజేస్తూ ప్రేక్షకులు వాళ్లకు బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. సోనియా ఆకులకు సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్ మీకోసం.